Hello friends, welcome back to our channel. Avinashi ఇప్పుడు కోయంబత్తూర్, సేలం, ధర్మపురి, కరూర్ మరియు పళని జిల్లాలను కలిగి ఉన్న పురాతన కొంగునాడులో భాగం. పురాతన కాలంలో దీనిని గొప్ప చారిత్రక పేరు తిరుపొక్కోజియూర్ అని పిలిచేవారు. అవినాశి దేవాలయం చెన్నై కొచ్చిన్ ఎన్హెచ్ ఫార్టీ సెవెన్ హైవేలపై ఉంది. అక్కడ ఒక తమిళ ప్రకటన ఉంది. అది కజీల్ వాసి అవినాశి కాశీ వారణాసిలో పూజించడం ద్వారా భక్తుడు నిర్ణయించేది. అవినాశిలోని అవినాశి లింగేశ్వరుణ్ణి పూజించడం ద్వారా సగం ప్రయోజనాలను పొందుతుందని అర్థం. అవినాశి అప్పర్ భైరవ దేవుడు మరియు స్వర్గపు జల తీర్థం కాశీ నుండి తీసుకురాబడ్డాయి. పౌర్ణమి రోజున అభయారణ్యంలోని కాశీబావిలో కడగడం అమావాస్య భక్తుడికి సంక్లిష్ట ప్రయోజనాలను తెలియజేస్తుంది. అమావాస్య రోజుల్లో అభయారణ్యం తాత్కాలికంగా మూసివేయబడదు. ఈ ఆలయాన్ని చోళులు, పాండ్యులు, హోయసలులు మరియు నాయకులు పోషించారు. వీరంతా ఆలయానికి భారీ దానం చేశారు. గర్భాలయానికి కుడివైపున అంబాల్ మందిరం ఉంటుంది. ఆమె శ్రీ కరుణాంబిక ప్రసిద్ధి చెందింది. అమ్మన్ గుడి ముందు ఉన్న మండపం శిల్పాలకు ప్రసిద్ధి చెందింది మరియు ఇది రక్షిత స్మారక చిహ్నం. అలాగే గర్భగుడి దగ్గర ఒక బావి, కాశీ గంగై తీర్థం ఒక విధమైన శ్రేయస్సు ఉంది. ప్రవేశ ద్వారం వద్ద ప్రక్క ప్రక్కన రెండు గోపురాలున్నాయి. ఒకటి ప్రధాన మందిరానికి మరియు మరొకటి రాజగోపురం ముప్పై మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో ఉంది మరియు జిల్లాల్లోనే అత్యంత ఎత్తైనది. దీనిని మొదట కొంగురాజు సుందర పాండ్యన్ నిర్మించారు. తర్వాత దీనిని మైసూరు మహారాజా పునర్నిర్మించారు. పద్దెనిమిది వందల అరవైలో పిడుగుపాటు ఈ నిర్మాణాన్ని ధ్వంసం చేసింది. దీనిని పంతొమ్మిది వందల ఎనభైలో శ్రీ కుమార మఠానికి చెందిన శ్రీ సుందర స్వామిగల్ పునర్నిర్మించారు. రాజగోపురం ముందు ఇరవై ఒక్క మిల్లీమీటర్ల దీపస్తంభం ఉంది. ఇది కొంగు ప్రాంతానికి ప్రత్యేకమైనదిగా చెప్పబడుతుంది. దిగువన ఒక చిన్న మండపం ఉంది. ఇందులో లార్డ్ గణేష్ మరియు సుందరర్ చిత్రాలున్నాయి. ఇది మొసలి ఎపిసోడ్ను కూడా చిత్రీకరిస్తుంది. దీపాల స్తంభానికి సమీపంలో ముప్పై స్తంభాల మండపం ఉంది. దీనిని మైసూరు మహారాజు శ్రీకృష్ణరాజ వడయార్ పదిహేడు వందల యాభై ఆరులో నిర్మించారు. ఆ సంవత్సరంలో అతను మొత్తం ఆలయాన్ని పునరుద్ధరించారు. మందిరం ముందు ఉన్న విశాలమైన ప్రదేశంలో ఒక భారీ విల్వ వృక్షం ఉంది. అది కప్పబడి మరియు రక్షించబడింది. నిజానికి పెద్ద సంఖ్యలో విల్వ వృక్షాలు ఉన్నందున ఈ ప్రదేశం ఒకప్పుడు విల్వవనమని పిలువబడింది. ఈ ఆలయానికి సంబంధించి అనేక పవిత్ర తీర్థాలున్నాయి. అంబాల్ మందిరానికి ఎదురుగా ప్రవేశద్వారం వద్ద ఒక చిన్న మండపం ఉంది. దానిపై బహుళ వర్ణ నంది ఉంది. ఇలాంటిదే ప్రకాశం జిల్లా చీరాల మండల పరిధిలోని దేవాంగపురి గ్రామంలోని శ్రీ సీతారాముల వారి దేవస్థానం. శ్రీ సీతారాముల వారిని కొన్ని నిమిషాల పాటు సూర్య భగవానుడు అస్తమించే వేళలో సూర్య కిరణాలతో స్వామివారిని అభిషేకించాడు. ఈ అద్భుత దృశ్యాన్ని తిలకించిన భక్తులు పరవశించిపోయారు. ఈ సీతారాముల వారి దేవస్థానం సుమారు నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగింది. ప్రతి ఏడాది తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ ముందు రోజు మొదలు కొన్ని మూడు రోజుల పాటుగా సూర్య భగవానుడు సీతారాముల వారిని అస్తమించే వేళలో సూర్యకిరణాలతో అభిషేకించడం ఆనవాయితీగా వస్తుంది. కేవలం ఉగాది పండుగ మూడు రోజుల పాటు మాత్రమే ఈ అరుదైన ఘటన చోటు చేసుకుంటుంది.
అయితే ఇది నేటికి ఖగోళ శాస్త్రవేత్తలకు సైతం అంతు చిక్కని ప్రశ్నగా మారింది. సీతారాముల వారిని కొన్ని నిమిషాల పాటుగా సూర్యభగవానుడు సూర్యకిరణాలతో అభిషేకించే అరుదైన ఘటాన్ని తిలకించేందుకు గాను చీరాల పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. సూర్యభగవానుడు సీతారాముల వారిని అభిషేకించే దృశ్యాన్ని తిలకించిన భక్తులు దేవతామూర్తుల సేవలో పులకించిపోయారు. ఈ సందర్భంగా దేవతామూర్తులకు భక్తులు భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు, విశేష అభిషేకాలు నిర్వహించారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.